హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చేసాను. అదే అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో నిన్నటి కంటే ఈరోజు ఇంకా భారీగా బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. అయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుంది కదా. సో ఇంకా మనం ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఏంటనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై రెండు వేల ఆరు వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో భారీ తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకే రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలోని నిన్నటికి ఈ రోజుకి భారీగా తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి, ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా ఈ రోజు తగ్గినటువంటి బంగారం ధరలు, నెక్స్ట్ స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు ఇవే అనమాట. ఓకేనా? So thank you so much for watching. Have a great day.